ఈరోజు క్రైస్తవ సమాజంలో ఎక్కువ శాతం మంది ఎందుకు సేవకు వచ్చారో వాళ్ళకి తెలియదు, సువార్త తెలియదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు, ఆయన ఎంత ప్రత్యేకమైన వాడు తెలీదు. మైక్ ముందుకు వచ్చి వాగడం తప్ప, అరవడం తప్ప నిజంగా సువార్త అంటే ఏంటి అనేది తెలీదు. మొన్నకాయన ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు, మన క్రైస్తవ పాస్టర్ ఒక ఆయన. ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి హైందవుడు. ఆయన ఏమన్నాడు అంటే, ప్రైజ్ the lord అన్నాడు. అనగానే ఈ వ్యక్తి అన్నాడు, ప్రైజ్ the lord అంటున్నావు, నువ్వు యేసు ప్రభువు నమ్ముతున్నావా అని. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, కాదు, నీ మీద గౌరవంతో అన్నాడు. నా మీద గౌరవంతో ప్రైజ్ the lord చెప్పావు కదా అన్నాడు ఈ వ్యక్తి. అవును అన్నాడు. అని ఆ వ్యక్తి అన్నాడు, వాళ్ళ దేవుడి నామాన్ని ఉచ్చరించాడు, జై కొట్టమన్నాడు. ఈ వ్యక్తి పుసుకుమని జై కొట్టాడు. బయటకు వచ్చిన తర్వాత అందరూ బాగా మొట్టికాయలు వేశారు. ఒరే పూర్వంపోక ఎందుకు వెళ్ళావురా, యేసు ప్రభు నమ్ముకుని ఉండి వాళ్ళ దేవుడు జై కొట్టేవేంట్రా అంటే చెప్తున్నాడు, సిగ్గు లేకుండా చెప్తున్నాడు, నన్ను ప్రేమించి నన్ను గౌరవించి ఆ వ్యక్తి ప్రైజ్ the lord అన్నాడు, కాబట్టి నేను ఆ వ్యక్తిని ప్రేమించి వాళ్ళ దేవుడికి జై కొట్టాను. నిజంగా నాకు అనిపిస్తుంది, నిజంగానే వీళ్ళు తింటున్నారా, అన్నమే తింటున్నారా, నిజంగానే అన్నమే తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా?
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. ఒక మాట ఒక మాట praise the Lord. మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ము నమ్మితే కదా చెప్తారు actually.
Right, praise the Lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను. గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తాను. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the Lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్,
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది.
praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
రైట్.
నిజంగా నాకు అనిపిస్తుంది, నిజంగానే వీళ్ళు తింటున్నారా, అన్నమే తింటున్నారా, నిజంగానే అన్నమే తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ప్రపంచంలో ప్రతి వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జై కొట్టొచ్చు, జై కొట్టాలి, ప్రైజ్ the lord అనాలి, అనొచ్చు. కానీ ఏ క్రైస్తవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కాకుండా ఇంకెవరిని జై కొట్టడు. ఎవరినో ప్రేమించో, ఎవరినో గౌరవించో, ఎవరినో ఎవరి మెప్పు కోసం ప్రయత్నం చేయడు క్రైస్తవుడు. చేస్తాడా? పొరపాటును కూడా, ప్రాణం పోవాలి తప్ప పొరపాటును కూడా జై కొట్టడు. ఆ వ్యక్తిని ప్రేమించి అన్నాడంట. అంత ప్రేమ ఉంటే రెండు గులాబీ పువ్వులు తీసుకుని ఒకరొకరు మార్చుకోండి. అంత ప్రేమ ఉంటే ఓయో రూమ్ బుక్ చేసుకుని వెళ్ళి ప్రేమను కురిపించుకోండి. అంతేగాని క్రైస్తవ ప్రతినిధిగా వెళ్ళి ఆ వ్యక్తిని ప్రేమించి ఆ వ్యక్తి దేవుడికి జై కొట్టాను అంటే నువ్వు బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకుంటూ ఉంటే నాకు వచ్చిన ప్రాబ్లం లేదు, బైబిల్ పట్టుకొని వచ్చావు కదా, అందుకు నాకు వచ్చిన కోపం ఇక్కడ. మరలా బయటకు వచ్చి అంటాడు, ఏమని అంటాడు అంటే, ఆ వ్యక్తి యేసుప్రభు నమ్మకుండా ప్రైజ్ లార్డ్ అన్నాడు, నేను కూడా వాళ్ళ దేవుని నమ్మకుండా జై కొట్టాను. ఒరే తెలివి తక్కువ, వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళకి అది మ్యాటర్ కాదు. మనము మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. నమ్మకుండా జై కొట్టడం ఏంటి? నమ్మకుండా జై కొడితే వేషధారి అవుతావు, అబద్ధీకుడు అవుతావు. వాళ్ళకి అది పట్టింపు కాదు. వాళ్ళు నమ్మకపోయినా అంటారు, నమ్మినా అంటారు. నేను లోపల నమ్మలే, బయటికన్నా అప్పుడేమవుతావు నువ్వు? వేషధారివి, అబద్ధీకుడివి. నమ్మి అన్నావు అనుకో విగ్రహారాధికుడివి, నమ్మకుండా అన్నావు అనుకో వేషధారివి, అబద్ధీకుడివి. ఇంత చిన్న విషయం తెలీదు. నేనేమంటున్నాను అంటే, దేవుడు సేవకు పిలిస్తే వాడి మాట తీరు, వాడి హుందాతనం అపోస్తులతో సరిపోలుతుంది, ప్రవక్తలతో సరిపోలుతుంది. దేవుడు సేవకు పిలుచకుండా చాటంత నోరు వేసుకుని వాగడానికి వస్తే ప్రతి చోట యేసుప్రభుని తాకట్టు పెట్టాలి. అడిగారంతా, ఎలా జై కొట్టావు ఒక పాస్టర్గా ఉండనంటే ఇక మొదలు పెట్టాడు. షద్రకు పేరేంటి, మేషకు పేరేంటి, అబేద్నెగో ఎవరు తెలుసా, ఎస్తేరు ఎవరో తెలుసా, దానియేలు ఎవరో తెలుసా? మా తెలియదు, మరి కొత్తగా చెప్పాలి ఇప్పుడు వచ్చి. షద్రకంట బబులోను పేరంట, తెలియదు మనకి, కొత్తగా వింటున్నాం. మరి ఎప్పుడైనా షద్రకు బబులోను దేవుడికి జై కొట్టాడా? కొట్టలే. దానియేలు ఎప్పుడైనా నా పేరే బబులోను పేరు కాబట్టి దానియేలు దేవుడికి జై కొట్టాడా? జై కొట్టలే. నేనేం చెప్తున్నాను అంటే, యెహెజ్కేలుని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. యెహెజ్కేలుని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. దేవుడు ఏర్పాటు చేస్తున్న వాళ్ళు రాజీ పడలే, రాజీ పడలే. మనం ఇంతకుముందు చూసుకున్నాం కదా, మూడు వందల తొంభై రోజులు ఎడం పక్కన పడుకోవడం, నలభై దినాలు కుడి పక్కన పండుకోవడం భరించారు. దేవుని కోసం శ్రమను భరించారు. ఈరోజు ఎక్కడికి వెళ్తే ఆ మాట, ఏ ఎండకు ఆ చాప, ఏ వానకు ఆ గొడుగు. క్రైస్తవుడు ఇంకెవరితో కలవడు సిద్ధాంతపరంగా, సిద్ధాంతపరంగా. అలా జై కొట్టకూడదు. యేసుప్రభు నమ్ముకొని యేసుప్రభు తప్ప క్రైస్తవుడు ఇంకెవరికి జై కొట్టకూడదు. ప్రేమతోనో లేకపోతే ఇంకొకటితోనో ఇంకొకటితోనో అసలు కొట్టకూడదు. ప్రేమ ఉంటే మీరు చూపించుకోండి, కలిసి భోంచేయండి, కలిసి పండుకోండి, ప్రేమ ఉంటే. కానీ జై కొట్టడం ఏంటంటే, ఆ వ్యక్తి అంటున్నాడు క్రైస్తవ మతోన్మాది అంట. నేను ఎవరంట? ఏంటి క్రైస్తవంలో మతోన్మాదులు ఉంటారా?
అంటే క్రైస్తవ మతమా? క్రైస్తవ మతోన్మాది. అబ్బా, యెహెజ్కేలుకి దేవుడు ప్రత్యక్షమై ప్రవక్తగా ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి మీరు యెహెజ్కేలు గ్రంథం అంతా చూడండి, ఎక్కడ రాజీ పడ్డు, శ్రమను అనుభవిస్తాడు, భరిస్తాడు, ఆయన ప్రవచించేదాన్ని తను అనుభవిస్తాడు. ప్రవక్తతనం అంటే భరించాలి, దేవుని సేవ అంటే భరించాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుతున్నానా? నేను ఇప్పటికీ మనుషుల దయను సంపాదించుకునేవాడినైతే క్రీస్తు దాసుని కాకయే పోవదును. యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, ఏమని? ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదు మంది ఉంటే ముగ్గురికి విరోధముగా ఇద్దరు, ఇద్దరికి విరోధముగా ముగ్గురు. ఒక ఊర్లో కాదు ఇది, ఒక ఇంటిలో. అదేంటి ప్రభువా, నిన్ను నమ్ముకుంటే కుటుంబం అంతా ఏకం కావాలి కదా. సారీ, సత్యము అసత్యం రెండు కలిసి ఉండవు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత సత్యం సత్యమే. అది తల్లి కావచ్చు, నాన్న కావచ్చు, సహోదరుడు కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, సత్యం సత్యమే అంతే. సత్యం అసత్యం రెండు పొసగవు, రెండు కలిసి ఉండవు. కానీ ఈ వ్యక్తి అంటున్నాడు, అన్ని మతాల వారిని ప్రేమించాలి. ప్రేమిద్దాం, సత్యాన్ని తాకట్టు పెట్టి కాదు. సహోదర ప్రేమ ఒకటి ఉంటుంది, భక్తి విషయంలో రాజీ పడినటువంటి స్థితి ఒకటి ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని అంగీకరించిన ఏ వ్యక్తి కూడా ఇక వేరే దేవుడు దేవత అనబడేటువంటి ఇక దేనికి నమస్కారం పెట్టడం కానీ జై కొట్టడం కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా వారికి వారి భక్తి విధానానికి సహకరించడం జరగదు. అలాగని గొడవ కలమని చెప్పట్లే. ఈ వ్యక్తి అంటున్నాడు, వాళ్ళ ఊర్లోనంట జాతర జరుగుతూ ఉంటే ఆ జాతర సంబంధించి ఆ జెండాలు వాళ్ళ ఇంటి మీద కట్టుకుంటూ ఉంటే కట్టుకో అన్నాడంట. మీకు అర్థమైందా? ఉదయాన్నే నిద్ర లేచేటప్పటికి మీ గోడ మీద ఏదో ఇతర మతానికి సంబంధించినటువంటి ఆ దేవుడికి సంబంధించిన పోస్టర్ ఒకటి ఉందనుకో, మీరేం చేస్తారు? ఏం చేస్తారు మీరు? నేనేం చేస్తానంటే అర్జెంటుగా దాన్ని పీకి పడేసి కాల్ చేస్తాను. ఎందుకని? నా గుండెల లోపల ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఉన్నాడు, నా గోడ మీద కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనపరిచే మాటలే ఉండాలి. నా బండి మీద ఆయన వాక్యం ఉంటుంది, నా కారు మీద ఆయన వాక్యం ఉంటుంది. ఆ గోడ మీద కదా అతికించుకో, సారీ, ఉంటే అటైనా ఉండాలా లేకపోతే ఇటైనా ఉండాలా. ఈయన అన్నాడంట, లేలే వచ్చి అతికించుకోండి, కట్టుకోండి, జెండాలు కట్టుకోండి అని అన్నాడంట. ఎంత ఉదార స్వభావమో, ఎంత ఆదర్శవంతమైన క్రైస్తవ జీవితాన్ని నేర్పిస్తున్నాడో.
ఇదంతా ఎత్తు అయితే ఆయన ఫాలోవర్స్ ఉంటారు, అటు కాకుండా ఇటు కాకుండా ఉంటారు కొంతమంది. వాళ్ళు మా అన్న చెప్పిన దాంట్లో తప్పేంటి చెప్పండి, అందరిని ప్రేమిస్తున్నాడు మా అన్న, అందరిని ప్రేమిస్తున్నాడు యేసు ప్రభువు తప్ప, అందరిని ప్రేమిస్తున్నాడు యేసు ప్రభువు తప్ప. అపోస్తుల్ని జై కొట్టండి మా దేవుడి కంటే జై కొట్టే వాళ్ళ పొరపాటును కూడా. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి సేవకుడికి తనకై తానే సేవ చేస్తున్నాననే భ్రమలో బ్రతుకుతున్న వ్యక్తికి చాలా తేడా ఉంటుంది. రాజీ ఉండదు. దేవుడు ఏర్పాటు చేసుకుంటే రాజీ ఉండదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజీ పడలే. ప్రసంగం చేశాడు, ఏమన్నా తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగోల్ని వాళ్ళ మెడ మీద కత్తి పెట్టారు కాబట్టి నమస్కారం పెట్టమని అప్పుడు వాళ్ళు నిలవబడ్డారు. నా మెడ మీద కత్తి పెడితే నేను కూడా నిలవబడతా అని. ఎంత వెటకారం అంటే ఇది. గాల్లో పక్షులు ఎగురుతున్నాయి లేదా చెట్టు మీద ఉన్నాయి, వాటి కోసం వల పెట్టామంటే అర్థం ఉంది. గాల్లోనో చెట్ల మీద ఉన్న పక్షుల కోసం వల పెట్టామంటే అర్థం ఉంది, అవునా? నేరుగా వచ్చి భుజం మీద కూర్చుంది అనుకో, వల పెట్టి గింజలేసి చేస్తామా? భుజం మీద వాళ్ళ పక్షి కోసం వల పెట్టరా నాయన, చెట్టు మీద ఉండేదానికోసం వల పెడతారు కదా. అను జైకొట్టు మా దేవుడి కంటే పుసుకమని జైకొట్టావు, ఇక నీ మేడ మీద కత్తి ఎందుకు? భుజం మీద వాలేవు కదా, కత్తి అవసరమా? ఇప్పుడు నా మీదనో ఇంకొకరి మీద కత్తి పెడితే దానికి మర్యాద ఉంటుంది, ఎందుకంటే మనం అనం. కానీ ఆ వ్యక్తి అంటున్నాడు, నా మెడ మీద కత్తి పెడితే నేను అనను. ఎందుకు పెడతారు కత్తి? ఇప్పుడు అక్క మెడలో హారం ఉందనుకోండి, ఆ హారం ఇటు అక్క అంటే పుసుకుమని ఇచ్చేసింది అనుకో, ఇక బెదిరించడం ఏంటి? ఇంకా బొడ్డులోంచి పిడిబాకు తీసి మెడ మీద పెట్టి ఇస్తావా ఇవ్వవా అనాలనా? అడగనే ఇచ్చేసింది, అయిపోయింది. అలా కాకుండా ఇవ్వకుండా ఇలా పట్టుకుంటే అప్పుడు కత్తి చూపించి బెదిరిస్తారు. ఈరోజు క్రైస్తవ్యంలో పది రూపాయలు డబ్బున్న ప్రతి ఒక్కడు చర్చి కట్టుకొని, ఒక సౌండ్ సిస్టమ్ కొనుక్కొని, ఒక కెమెరా సెట్టింగ్ చేసుకొని మేము సేవకులమే. సేవ అంటే దేవుడు పిలవాలి, దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. ఆ కెబారు నదీ ప్రదేశంలో యూదులు అనేక మంది ఉన్నారు. ఎందుకు యెహెజ్కేలుని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు అంటే, యెహెజ్కేలు మాత్రమే ఆకాశం వైపు చూస్తున్నాడు. ప్రభువా, నాకు ముప్పై సంవత్సరాలు, నేను యెరూషలేములో ఉండి ఉంటే నీ సేవ చేసేవాడిని కదా, ఈ చెరలోకి వచ్చాను కాబట్టి నేను సేవ చేయలేకపోతున్నానే అని బాధపడుతుంటే, యెహెజ్కేలు నీ మనసు నాకు నచ్చింది, నేను నిన్ను ప్రవక్తగా ఏర్పాటు చేసుకుంటున్నా, రా నా పని చేయి. నా పని ఎంత కష్టం అంటే యెరూషలేములో ప్రత్యక్ష గుడారం కానీ దేవాలయం కానీ అక్కడ మొత్తం చేసే పని, అందరు చేసే పని, లేవీలు అందరూ చేసే పని నీ ఒక్కడవే చేయాలి, నీ ఒక్కడవే మొత్తం అందరి దోషాన్ని భరించాలి. సేవకుడికి సుఖం ఉండదు, సేవకుడికి బంధువులు ఉండరు, సేవకుడికి స్నేహితులు ఉండరు, శత్రువులు ఎక్కువ. ఎందుకంటే ముక్కు సూటిగా దేవుడి వాక్యం ఏం చెప్పిందో కుడికి కానీ ఎడమకి కానీ పోకుండా ప్రకటించేటువంటి తత్వం. తర్వాత మీరు చూడండి యెహెజ్కేలుకి ఎన్ని శత్రుత్వాలో, ఎంతమంది విరోధులు అవుతారో.
ఆయన ప్రవచిస్తూ ఉంటే వారి ముఖాన్ని చెకుముకు రాతి వలె చేసుకున్నారట గట్టిగా, అంటే కఠినపరచబడ్డారు ఆయన మాట్లాడుతూ ఉంటే. ఈరోజు అందరికీ స్నేహితులంగా, అందరికీ బంధువులంగా, అందరికీ స్నేహితులుగా మారిపోతున్నాం. వాక్యం చెప్తున్నామా? అపోస్తులందరికీ స్నేహితులుగా ఉన్నారా? మేము ఈ లోకానికి మురికిగాను పెంటగాను ఉన్నామంటే అర్థం ఏంటి? రాజీ పడలే.